హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజైతే వినాయకు చ వినాయకుని పెట్టి ఫోర్త్ డే ఫ్రెండ్స్. ఇక ఫోర్త్ డే రోజైతే నేనైతే వచ్చిన. మా వినాయకుడు ఎలా ఉందో మీరైతే తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ గల్లీలో కూడా వినాయకుడు పెట్టుకున్నారా పెట్టుకోలేదా కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మా గల్లీలో వినాయకుడు అయితే ఇలా ఉంది. మా వాళ్ళు అయితే ఇగో ఈరోజు పూజకు అందరు గల్- కలిసే కూర్చున్నారు. ఈరోజు కూర్చుందామనే కూర్చున్నారు వాళ్ళు. ఇక పూజనైతే కంప్లీట్ అయిపోయింది. దేవునికి అయితే మంగళహారతి ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాతనైతే అయ్యగారి దగ్గర అయితే దీవెన అయితే మా అక్క తీసుకుంది. మా అక్కనైతే పదకొండు కొబ్బరికాయలు కొడతా అని ఈరోజు అయితే మొక్కింది. పదకొండు కొబ్బరికాయలు అయితే కొట్టింది. కొట్టిన తర్వాత అయ్యగారి దగ్గరనైతే దీవెన తీసుకున్నది. తీసుకున్న తర్వాత అయ్యగారు పూజ కంప్లీట్ చేసేసుకొని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత మా అక్కకు పదకొండు కొబ్బరికాయలు కొట్టాలి కదా, ఆ చేతిలో బండ ఆగుతలేదని బండ ఆగుతలేదని కాసేపు అల్లరి అల్లరి చేసిర్రు. ఇక ఆల్మోస్ట్ అయితే కొట్టేసింది. కొట్టిన తర్వాతనైతే ఇక ప్రసాదం అయితే అందరికి పెట్టేస్తుంది. మా వినాయకుడిని చూసిరా ఎంత బాగుందో, బాగుందా బాగాలేదా మీరైతే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మా వేదాంశ అయితే నేను వీడియో తీస్తున్నాను, ఎగిరేదే ఎగురుతాడు సౌండ్ లేకుండా. కానీ మా వాళ్ళు ఏమో ప్రసాదాలు తీసి అందరికి పెడతారు. మా వేదాంశ తిన్నది కాక వాళ్ళ మమ్మీ కూడా తినిపిస్తాడు. మా వినాయకుడు ఎలా ఉందో మీరైతే తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్.